Amazon Future India ఆంగ్ల భాషా నైపుణ్యం, ఉద్యోగార్థులు కాదు కొలువుల సృష్టికర్తలు లాంటి భారీ లక్ష్యాలతో విద్యార్థులను తీర్చిదిద్దేలా ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. సరే, మరి ఈ కార్యక్రమాల అమలు విధానం ఎలా ఉంటుంది? రాష్ట్రంలోని ఏ ఏ పాఠశాలల్లో ఏ ఏ తరహా జీవన నైపుణ్యాలపై విద్యార్థులను తీర్చిదిద్దుతున్నారు? ఇందుకు అవసరమైన సహకారం ఏ ఏ సంస్థలు అందిస్తున్నాయి? తద్వారా ఏం సాధించాలని విద్యాశాఖ లక్ష్యంగా పెట్టుకుంది? ఈ కార్యక్రమాలు అన్నింటితో విద్యార్థుల్లో వస్తున్న మార్పులేంటి లాంటి మరిన్ని విషయాలను ఇలా వివరిస్తున్నారు సమగ్ర శిక్ష పథక సంచాలకులు బి శ్రీనివాసరావు.
సార్, రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగార్థులు కాదు కొలువులు సృష్టికర్తలు కావాలనేది లక్ష్యంగా చెప్తూ వస్తుంది. అంటే ఈ విషయంలో విద్యార్థి దశ నుంచే ఏ మేరకు అవగాహన అవసరం, ఎలాంటి ప్రణాళికలు వాళ్ళకు ఉండాలంట?
అంటే ఇది గౌరవ సీఎం గారు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో కూడా చెప్తున్నారు. మనకేంటంటే మన ఎకానమీ డెవలప్ అవ్వాలన్నా, లేకపోతే డబుల్ ఇంజన్ గ్రోత్ కావాలన్నా, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఏంటంటే అగ్రి బేస్డ్ ఎకానమీ నుంచి మనం ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి. అంటే ఇండస్ట్రీ బేస్ ఒకటి లార్జ్ బేస్ కావాలి, అట్లాగే స్లోగా సర్వీస్ సెక్టర్ ఎకానమీ కూడా మనం మూవ్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఇది కావాలి అంటే మనకి క్వాలిటేటివ్ హ్యూమన్ రిసోర్సెస్ కావాలి. అంటే మన సంపదే మన యువత. సో అంటే ఈరోజు విద్యార్థి దశలో ఉండి రేపు కాలేజ్ ఎడ్యుకేషన్ పూర్తి చేసుకున్నటువంటి ఈ వనరులే విలువైనటువంటి వనరులు. వీరిని పాఠశాల దశ నుంచే మనం ట్రైన్ చేసుకోగలిగితే ఖచ్చితంగా మన ఎకానమీకి సపోర్ట్ అవుతుంది. అట్లాగే ఆ సీడ్ ఏదైతే ఎంటర్ప్రెన్యూర్షిప్ మైండ్ సెట్ ఉందో ఆ సీడ్ పాఠశాల దశలో పడితే వీళ్ళు ఏంటంటే మొగ్గ దశ నుంచి ఐడియాస్ అన్నీ ఇంక్యుబేట్ చేసుకుంటా వాళ్ళు సరైన గ్రాడ్యుయేషన్ టైంలో కానీ ఇంటర్న్షిప్ టైంలో కానీ ఐడియాస్ ఇంప్లిమెంట్ చేయగలుగుతారు. మీరు ఇంకోటి కనుక అబ్జర్వ్ చేస్తే విద్యార్థులకు చాలా సునిశ్చితమైన దృష్టి ఉంటుంది. అంటే పరిసరాల్లో ఉన్నటువంటి సమస్యల్ని ఐడెంటిఫై చేయగలుగుతారు. ఒక ఒక ఎగ్జాంపుల్, ఇప్పుడు ఇందాక చెప్పిన అమెజాన్ ఫ్యూచర్ ఇంజనీర్ ప్రోగ్రాంలో ఒక స్టూడెంట్ సెట్ ఏం చేశారంటే ఎంఓఓ అని ఒక ప్రాజెక్ట్ చేశారు. నువ్వు ఈ ప్రోగ్రామ్ ఏంటంటే మూగజీవాలు వాళ్ళ ఏరియాలో రైల్వే క్రాస్ చేస్తున్నారు. So frequently they are hitting train, అంటే ఒక యాక్సిడెంటల్ ఇది కనిపించింది ఆ పిల్లలకి. ఆ పిల్లలు ఏం చేశారంటే ఒక సెన్సర్ బేస్డ్ ఒక టూల్ని తయారు చేసి మూగజీవాలకి హ్యాంగ్ చేశారు. So whenever they cross railway line, ఈ ఈ ఎవరైతే ఈ షెపర్డ్ ఉంటారో ఆయనకి అలారం వస్తుంది, హింట్ వస్తుంది. సో తద్వారా ఏంటి, చక్కగా ఆయన గైడ్ చేయగలుగుతారు లెవెల్ క్రాసింగ్ ఎట్లా ఏంటి అని. సో ఇట్లాంటి ఒక చిన్న ఆలోచన కొన్ని పదుల సంఖ్యలో మూగజీవాలు కాపాడినా అదొక బిగ్ సక్సెస్. అది అది గ్లోబల్ లెవెల్లో స్కేల్ చేయొచ్చు. అలాగే ఇంకొక ఏఐ బేస్డ్ మొబైల్ అప్లికేషన్ చేశారు. స్టూడెంట్స్లో డిస్ట్రెస్ ఎక్కువ ఉంటుంది, ముఖ్యంగా రెసిడెన్షియల్ స్కూల్స్లో ఉన్నటువంటి పిల్లల్లో ఎక్కువ డిస్ట్రెస్ ఉంటుంది. వాళ్ళు ఏం చేశారంటే అంటే ఒక స్ట్రెస్లో ఉన్న స్టూడెంట్కి పీర్ స్టూడెంట్స్ సపోర్ట్ చేయాలి. సో ఒక పీర్ నెట్వర్క్ని డెవలప్ చేశారు, అంటే ఒక కమ్యూనిటీని డెవలప్ చేశారు. జనరల్గా ఈ స్ట్రెస్లో ఉన్న పిల్లలకి సూసైడల్ టెండెన్సీస్ ఇట్లాంటివి వస్తాయి. ఎప్పుడైతే తన చుట్టూ నలుగురు ఉన్నారు, అట్లీస్ట్ ఆన్లైన్ కమ్యూనిటీ అయినా ఉంది, they are supporting, morally support చేస్తున్నారు, గైడ్ చేస్తున్నారు. ఇలాంటి సందర్భాల్లో ఒక్క చిన్న supporting word can save one life, one valuable life. So అట్లాంటి ఒక కమ్యూనిటీని డెవలప్ చేశారు ఒక యాప్ ద్వారా. సో ఇట్లాంటి ఐడియాస్ అన్నీ కూడా బయటికి చాలా సింపుల్గా కనబడతాయి, but it impact lives, it creates employment. So అట్లాగా మనం స్టూడెంట్ ఏజ్ నుంచి మనం ప్లాన్ చేసుకుంటూ వెళ్తున్నాం.
సార్, విద్యార్థుల్లో కెరియర్ విద్య, కమ్యూనికేషన్ స్కిల్ సంబంధించి అంటే ట్వంటీ ఫస్ట్ సెంచరీ టార్గెట్స్ ఏవైతే ఉన్నాయో వీటిని ఎలా ముందుకు తీసుకెళ్ళబోతున్నారు? అలాగే ఇవి ఎక్కడెక్కడ అందించే అవకాశం?
సో అంటే బేసికల్లీ మనకి మనం ఏమైతే అన్ని స్కూల్లో ఇవ్వాలని, ఎలా అందివ్వాలి అంటే మనకి ప్రతి శనివారం మనకు ఒక నో బ్యాగ్ డే అనేది ఒకటి ఉంది. అంటే ఇంప్లిమెంటేషన్లో ఛాలెంజెస్ని ముందే మనం అడ్రస్ చేయడం జరిగింది. అందువలన ఏటీఎల్స్లో కానీ లేకపోతే ఇతరత్ర ఏదైనా సైంటిఫిక్ రిలేటెడ్ ప్రోగ్రామ్ మనం ఏం తీసుకున్నా, ఆ సైన్స్ ల్యాబ్స్ తీసుకున్నా మనం చక్కగా అంటే ఇప్పుడు ప్యాల్ అనే ఒక సొల్యూషన్ మనం చేస్తున్నాం. ఇవన్నీ కూడా మన టైం టేబుల్లో మనం క్వైట్గా ఇంటిగ్రేట్ చేయడం జరిగింది. అంటే టీచర్స్ కూడా ఆ ఫీల్ ఉండదు అనమాట. ఏంటి ఇదేదో కొత్త ప్రోగ్రామ్ నేను చేస్తున్నాను అని కాకుండా it's a part of curriculum, is very essential for all round development of the child అనేటువంటి ఒక అకాడమిక్ క్యాలెండర్ని, స్కూల్ క్యాలెండర్ని మనం క్రియేట్ చేయడం జరిగింది. చేస్తూ సాటర్డే రోజు మనకి అకాడమిక్స్ ఏమి ఉండదు. ఆ రోజు ఖచ్చితంగా ఆల్రౌండ్ డెవలప్మెంట్కి అవసరమైనటువంటి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా మనం క్యాప్సూల్స్ లాగా పెట్టాం. మనకు ఒక డిజిటల్ ఆర్కిటెక్చర్ కూడా ఉంది. అన్ని హై స్కూల్ క్లాస్ రూమ్స్లో ఐఎఫ్పి ఉంది, ప్రైమరీ స్కూల్స్లో మనకు స్మార్ట్ టీవీ ఉంది. ఆ నెట్వర్క్ని వాడుకుంటా మనం ఈ వీడియో లెసన్స్ని డిసిమినేట్ చేస్తా టీచర్ రోల్ అక్కడ ఎలా ఉంటుందంటే కొన్నిసార్లు మెయిన్ టీచింగ్గా కాకుండా ఫెసిలిటేటర్ రోల్ కింద మారుతుంది ఆ రోజు. అంటే they quietly enable the digital equipment work, they observe, they give feedback to the mentor nodal teacher. అట్లాగా టీచర్స్ రోల్ని ఆ రకంగా మార్చి మనం చక్కగా ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్ని ఇంప్లిమెంట్ చేయాలనేది ప్రణాళిక చేసుకుంటున్నాం.
సార్, పిఎం శ్రీలో ఏపీ టాప్లో ఉంది. సో అక్కడ ఎలాంటి సదుపాయాలు కల్పించబోతున్నారు? అసలు పిఎం శ్రీ స్కూల్స్ టార్గెట్ వాళ్ళకి మెయిన్ ఆబ్జెక్ట్ ఎలా ముందుకు తీసుకు
అంటే ఇది పిఎంశ్రీ స్కూల్ అనేది ఒక లైట్ హౌస్ స్కూల్ లాంటిది. అంటే ఆ నైబర్హుడ్లో చాలా పెద్ద స్కూల్, అంటే హైయెస్ట్ ఎన్రోల్మెంట్ ఉన్నటువంటి స్కూల్ని మనం సెలెక్ట్ చేయడం జరిగింది. మనం అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సెలక్షన్ కూడా అప్లై చేసిన అన్ని స్కూల్స్కి సెలక్షన్ రాదు. ఫర్ ఎగ్జాంపుల్ మనం పదహారు వేల స్కూల్కి అప్లై చేస్తే మనకి మూడు దశల్లో మనకి నైన్ థర్టీ త్రీ స్కూల్స్ వచ్చింది. సౌత్ ఇండియాలోని మనకి హైయెస్ట్ నెంబర్ ఆఫ్ స్కూల్స్ వచ్చింది. టోటల్ నెంబర్ ఆఫ్ స్కూల్స్ పరంగా చూస్తే కంట్రీలోనే పర్సంటేజ్ ఆఫ్ స్కూల్స్ ప్రొపోర్షనేట్ స్కూల్స్లో మనం హైయెస్ట్ నెంబర్ తీసుకున్నాము. థర్టీన్ థౌజండ్ స్కూల్స్ మొత్తం సెలెక్ట్ చేస్తే ఆల్మోస్ట్ థౌజండ్ స్కూల్స్ మనవే ఉన్నాయి. ఇది ఒక రకమైనటువంటి అచీవ్మెంట్. అంటే six point eight percent of the schools among country wide మనకి ఉంది. పాపులేషన్ పరంగా చూసినా మనం అంత లేదు మన స్కూల్ నెంబర్. అది పెద్ద అచీవ్మెంట్. దానికి ముందుగా మనం thanks చెప్పాలా మన హెడ్ మాస్టర్స్కి, డిఈఓస్కి, ఎంఈఓస్కి, అందరికీ. ఎందుకంటే ఇది స్కూల్ సెలెక్ట్ అవ్వాలి అంటే మనం స్కూల్ డేటాని అప్లోడ్ చేయాలి, అట్లాగే స్కూల్ గురించి ఫిఫ్టీ లైన్ రైటప్ కూడా రాయాలి. అంటే ఏ రకంగా ఆ స్కూల్ జర్నీ ఉండబోతుంది అనేది ఆ కన్సర్న్ హెడ్ మాస్టర్ గారు విజువలైజ్ చేసి రాస్తే ఆ రైటప్ మినిస్ట్రీకి నచ్చితే ఆ స్కూల్ని సెలెక్ట్ చేస్తారు. It's a challenge method ద్వారా అనమాట. ఒకసారి సెలెక్ట్ అయిన తర్వాత ఆ స్కూల్కి రెండు రకాలైనటువంటి గ్రాంట్స్ ఉంటాయి, non recurring grant and recurring grant. ఈ నాన్ రికరింగ్ గ్రాంట్ ద్వారా ఇప్పుడు regular school plus school plus type, అంటే కెమిస్ట్రీ ల్యాబ్ లేదు ఆ స్కూల్లో, కెమిస్ట్రీ ల్యాబ్ కట్టాలి. ప్లే గ్రౌండ్ బ్లాండ్గా ఉంది, ఎలాంటి ప్లే ఎక్విప్మెంట్ లేదు, స్పోర్ట్స్ ఫెసిలిటీ లేదు, ఆ గ్రౌండ్ డెవలప్మెంట్కి ఫైవ్ ల్యాక్స్. అట్లాగే లైబ్రరీ ఉంది, డిజిటల్ లైబ్రరీ లేదు, డిజిటల్ లైబ్రరీ ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి గ్రాంట్. అట్లాగే స్కూల్లో పిల్లలందరూ ఫిజికల్లీ ఫిట్ ఉన్నారు, వాళ్ళందరికీ scouts and guides training, school band కాంపిటీషన్స్లో participate చేసే విధంగా బ్యాండ్ ఎస్టాబ్లిష్ చేయడం, ఎన్సీసీ గ్రాంట్ కూడా ఉంది. కాకపోతే మనకి ఇక్కడ కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి. ఇట్లాగా ఒక fifteen to twenty components all round డెవలప్మెంట్కి అవసరమైన అన్ని కాంపోనెంట్స్ కూడా దాంట్లో పెట్టడం జరిగింది. ఇది ఒక సైడ్. రెండు రికరింగ్ గ్రాంట్స్ ఏంటంటే క్వాలిటీ పారామీటర్స్. ముఖ్యంగా స్కూల్లో కొంతమంది పిల్లలు లెర్నింగ్ డిఫికల్టీ ఉంది, వాళ్ళకి అవసరమైన సప్లిమెంటరీ మెటీరియల్ ఇవ్వాలి. అలాగే పేరెంట్కి స్టూడెంట్ ప్రోగ్రెస్ చెప్పాలి, స్టూడెంట్ ప్రోగ్రెస్లో పేరెంట్ భాగస్వామ్యం చేయాలా, కమ్యూనిటీ భాగస్వామ్యం చేయాలంటే హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ ఇవ్వాలి. ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటేటివ్ ఐటమ్స్ కూడా దీనిలో మనం పొందుపరచడం జరిగింది. Government of India is very kind enough. State నుంచి ఏది ఇన్నోవేటివ్గా ప్రపోజ్ చేసినా సరే స్టూడెంట్ డెవలప్మెంట్ పర్స్పెక్టివ్లో శాంక్షన్ చేయడం జరుగుతుంది. నాకు తెలిసి మనం విత్ ఇన్ షార్ట్ టైంలో మనం చాలా ఫిజికల్ అసెట్స్ అన్నీ కూడా డెవలప్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా laboratories, laboratory equipment, library, library equipment, play fields development, ఇవి బయటికి విజిబుల్గా కనిపించేటువంటివి. విజిబుల్గా కనిపించినటువంటి ఇప్పుడు టెక్స్ట్ బుక్ ప్రింటింగ్ కానీ, లేకపోతే నోట్బుక్ సప్లై కానీ, బెల్ట్ కానీ, ఇట్లాంటివన్నీ కూడా ఈ పిఎంశ్రీ నుంచి ఫిజికల్ కాంపోనెంట్స్ కూడా మనం టైఅప్ చేయడం జరిగింది. On top of it teacher trainings, టీచర్కు global exposure ఇవ్వడానికి కూడా మనం ప్లాన్ తయారు చేసుకున్నాము. ఇంకా ముఖ్యంగా ఏంటంటే స్టూడెంట్కి ఎక్స్పోజర్ విజిట్స్ కూడా దీంట్లో ప్రాపర్ బడ్జెట్ పెట్టాం. అంటే ఎంతసేపు ఆ ఫిజికల్ లొకేషన్ అదే గ్రామంలో పదేళ్ళు పిల్లలు స్పెండ్ చేస్తే వాళ్ళకి బయట ప్రపంచం ఏముందో తెలియదు. ఒక ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ కావాలని చెప్పి ప్రతి స్టూడెంట్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇందులో పెట్టడం జరిగింది. ఆ జిల్లాలోని ఉన్నటువంటి విజ్ఞాన ప్రదేశాలు ఏంటి, అలాగే సైన్స్ సెంటర్ ఎక్కడ ఉంది, మనం ఆరు సైన్స్ సెంటర్లు డెవలప్ చేసాం ఈ ఏడాది కాలంలో. అక్కడికి ఒక ఎక్స్పోజర్ విజిట్, లేకపోతే ప్రకాశం బ్యారేజీ తీసుకెళ్ళటం, ఒక వాటర్ బాడీకి తీసుకెళ్ళి అక్కడ వాటర్ ఎకో సిస్టమ్ గురించి చెప్పటం, డ్యామ్ కన్స్ట్రక్షన్ దాని గురించి చెప్పటం, లేకపోతే ఒక థర్మల్ ప్లాంట్కి తీసుకెళ్ళి పవర్ జనరేషన్, అంటే క్లాస్ రూమ్లో నేర్చుకున్న దానికి బయట ఎక్స్టెన్షన్ అనమాట. ఏ రకంగా యాక్చువల్ నాలెడ్జ్ ఏ రకంగా బయట ఉంది అనేది ఆ ఏజ్లో కానీ చూపించగలిగితే కళ్ళకు కట్టినట్లు ఉంటుంది. ఈ కాన్సెప్ట్స్ కూడా, అకాడమిక్ కాన్సెప్ట్స్ కూడా చిల్డ్రన్ బ్రెయిన్లో ప్రింట్ అయిపోతాయి. సో తద్వారా ఏమవుద్దంటే వాళ్ళు కూడా కొత్తగా ఆలోచిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ నెల్లూరు చిత్తూరు పిల్లల్ని మనం షార్క్ తీసుకెళ్తున్నాం శ్రీహరికోట అంతరిక్ష కేంద్రానికి. సో అది లైఫ్ టైం మెమరీ. నాకు ఇప్పుడు కూడా నేను టెన్త్ గ్రేడ్లో ఉన్నప్పుడు జన విజ్ఞాన వేదిక took me to one of the ponds. అది మా ఇంటికి కిలోమీటర్ దూరంలో ఉంది. మేము ఆడుకోవడానికి వెళ్ళేవాళ్ళం, కానీ I never look at the way they are showing it to us. అంటే వాటర్లో ఇంత లైఫ్ ఉందా, ఇంత ఆక్వాటిక్ ఎన్వైర్న్మెంట్ ఉంటుందా, అండర్ వాటర్ ఫ్లోరా ఫౌనా ఇలా ఉంటాయా, ఆక్వాటిక్ ఆర్గానిజమ్స్ ఇలా డెవలప్ అవుతాయా అనేటువంటిది చూస్తే లైఫ్ టైంలో ఇంకా మర్చిపోలేం మనం. సో ఆ ఏజ్లో మనం కానీ కరెక్ట్ కరెక్ట్ ఎక్స్పోజర్ ఇవ్వగలిగితే అది లైఫ్ టైం లెర్నింగ్ లాగా ఉంటుంది. సో ఫార్చునేట్లీ పిఎంశ్రీ స్కూల్స్లో ఉన్నటువంటి both teachers and students are lucky enough, they have additional budgets. ఇప్పుడు నేషనల్ డే సెలబ్రేషన్ మనం ఆగస్ట్ ఫిఫ్టీన్ చేసాం, అడిషనల్ బడ్జెట్ ఇచ్చాం. అట్లాగే చాలా బడ్జెట్స్ వాళ్ళకి ఇస్తున్నాము. అవన్నీ ప్రాపర్గా యూటిలైజేషన్కి అవసరమైన ఒక ఆన్లైన్ టూల్ మానిటరింగ్ కూడా పెడతాం జరిగింది. అంటే ప్రోగ్రామ్కి బడ్జెట్స్ ఇవ్వటము, గైడ్లైన్స్ ఇవ్వడమే కాకుండా పటిష్టమైనటువంటి ఇంప్లిమెంటేషన్ మెకానిజం మనం సెట్ చేసాం. సో అది success of Andhra P M Shri schools అని మనం చెప్పగలుగుతాం.
ఇవి పేద విద్యార్థుల తలరాతలను మార్చేందుకు సమగ్ర శిక్ష అమలు చేస్తున్నటువంటి వివిధ ప్రాజెక్టులు.
కొన్ని గుర్తు.
విజయవాడ నుంచి కెమెరామెన్ ఎం శ్రీమన్నారాయణతో శ్రీనివాస్ మోహన్, ETV news.